హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. అందరికీ హ్యాపీ సండే అండి. పిల్లలైతే ఎప్పటి నుంచో ఫ్రైడ్ రైస్ ఫ్రైడ్ రైస్ అని అయితే అడుగుతున్నారండి. మరి గుడ్లు తినొచ్చో తినకూడదు అన్నది ఇంకా మనకైతే క్లారిటీ తెలియదు కదండి. ఇంకా అందుకనేసి నేనైతే వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే చేశానండి పిల్లల కోసం. వెజ్ ఫ్రైడ్ రైస్ ఏ విధంగా అయితే చేశానో మీరే చూడండి. పిల్లల కోసం వెజ్ ఫ్రైడ్ రైస్ చేసి ఇప్పుడైతే మేమైతే ఊరికైతే వెళ్తున్నాం అనమాట. చిన్న ఫంక్షన్ ఉందన్నమాట. ఫంక్షన్ కోసం అయితే ఊరైతే వెళ్తున్నాం. ఇంకా ఆయన గారు మేమైతే ఊరైతే వెళ్తున్నామండి. సరేనండి, వీడియోలోకి అయితే వెళ్ళి నేను వెజ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేశాను అన్నది అయితే మీరు ఒకసారి చూడండి, ఓకేనండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.
మేడం కొంచెం కిందకి.
హాయ్ అండి, ఇదిగోండి నేనైతే ఇప్పుడు పిల్లల కోసం అయితే వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే చేయబోతున్నానండి. వెజ్ ఫ్రైడ్ రైస్కి ఇదిగోండి రైస్ అయితే తీసుకున్నాను. ఇదిగోండి ఫ్రైడ్ రైస్ అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ రైస్తోని వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను. ఎలా చేస్తాను, ఏ విధంగా చేస్తాను అన్నది అయితే నేనైతే మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి క్యారెట్స్, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, టమోటాలు, కారం, అల్లం, కరివేపాకు, గరం మసాలా, ఫ్రైడ్ రైస్ మసాలా, పసుపు, సాల్ట్, నూనె అండి. ఇదిగోండి ఫ్రైడ్ రైస్కి అయితే గిన్నె అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే గిన్నె పొయ్యి మీద అయితే పెడుతున్నాను. ఇదిగోండి fried rice, veg fried rice చేసుకోవడానికి ఆయిల్ అయితే వేస్తున్నాను. పిల్లలు అయితే ఫ్రైడ్ రైస్ చేయమని అడుగుతున్నారు. ఇంకా మేమైతే గుడ్లు అయితే తెచ్చుకుంటలేదండి. ఇంకా గుడ్లు ఎప్పుడు తినొచ్చో తినకూడదో అన్నదైతే మాకు ఇంకా క్లారిటీగా తెలియలేదండి. ఇంకా అందుకోసమని ఇంకా నేను పిల్లల కోసం ఫ్రైడ్ రైస్ అడుగుతున్నారని ఈ సండే స్పెషల్గా వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే చేయబోతున్నాను అనమాట. ఇదిగోండి ఆయిల్ అయితే వీటెక్కింది. ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే వేస్తున్నాను, పచ్చిమిర్చి, అలాగే టమాటాలు, క్యారెట్స్, ఇదిగోండి కరివేపాకు కూడా వేస్తున్నా, అల్లం. ఒకసారి అయితే ఈ ఫ్రై అయ్యేదాకా మనం ఇలా కలుపుకోవాలి, ఇలా తిప్పుకోవాలన్నమాట. అలా ఫ్రై చేసుకోవాలి, ఇలాగా కలుపుకుంటూ ఇలాగ ఫ్రై అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే ఫ్రై అయిపోవాలన్నమాట.
ఇదిగోండి, చక్కగా మనకైతే ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడైతే మనము రైస్ అయితే వేసేసుకోవాలి. ఇదిగోండి, చక్కగా రైస్ అయితే వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇదిగోండి మసాలా పొడులు అయితే వేసేసుకుందాం. ఇవైతే ఒకసారి కలిపేసుకోవాలండి. మసాలా పొడులు మనకి రైస్ బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇదిగోండి, చక్కగా అయితే కలిసిపోయింది చూసారు కదా వెజ్ పలావ్. ఇప్పుడు ఇట్లకైతే ఒక ఉల్లిపాయ కట్ చేసి ఉల్లిపాయ ముక్కలు అయితే వేసి పిల్లలకైతే పెడతాము. ఉల్లిపాయ ముక్కలు అయినా పండు
ఆ,
ఇదిగోండి, పిల్లలకైతే పెట్టేసాను. తీసుకోండి చిన్నోడా,
తమ్ముడు.
రా, వేడివేడిగా తింటేనే బాగుంటుంది. కాలుతుందా? వేడివేడిగానే తినాలి మరి.
అదిరిపోయింది.
Veg fried rice
కోడిగుడ్లు.
కోడిగుడ్లు లేకుండా చేసిందని వెజ్ ఫ్రైడ్ రైస్ అంటారు. ఎలా ఉంది?
బాగుంది, బాగుంది.
టేస్ట్ అదిరిందా? డాడీ వస్తున్నాడు అంట, డాడీకి కూడా కొద్దిగా పెడదాం, ఎలా ఉందో టేస్ట్ చేస్తాడు.
బాయ్ బాయ్. చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి.
నచ్చినట్లయితే చేయండి.
మీరు కూడా
నచ్చినట్లయితే లైక్ చేయండి.
మనం చేసిన చాలా బాగుంది.
చాలా బాగుంది. అందరికీ హ్యాపీ సండే.
బాయ్ అండి.
బాయ్ అండి.